యుగములలో సజీవుడు ఉన్న మా ప్రియా పరలోకపు తండ్రి, మరి యొక్క నూతన దినమును మాకు అనుగ్రహించినందులకే తమ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యెషువా వారి అతి శ్రేష్టమైన నామమున ఈ స్తుతి యాగమును తమరికి సమర్పించుకొనుచున్నాం పరమ తండ్రి. రాజ్యము, బల ప్రభావము, మహిమ ఎల్లప్పుడూ తమరవై ఉన్నవు తండ్రి. అలాగు జరుగునుగాక. యాహ్వే తండ్రి, జలముల మీద తమరి స్వరము వినిపింపజేయువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, మహిమ గలవారై ఉరుము వలె గర్జించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, మహాజలముల మీద సంచరించుచున్నవారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి స్వరము బలమైనది. హల్లెలూయా. యాహ్వే తండ్రి, ప్రభావము గల స్వరము కలవారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, దేవదారు వృక్షములను విరువగల స్వరము కలవారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, లెబానోను దేవదారు వృక్షములను ముక్కలుగా విరచువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, అగ్ని జ్వాలలను ప్రజ్వలింపజేయగల స్వరము కలవారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, కాదేశు అరణ్యమును కదిలించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి స్వరము లేళ్లను ఈనజేయును. హల్లెలూయా. యాహ్వే తండ్రి, తమరి స్వరము ఆకులు రాల్చును. హల్లెలూయా. యాహ్వే తండ్రి, ప్రళయ జలముల మీద ఆసీనుడై ఉన్నవారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నవారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి ప్రజలకు బలమును అనుగ్రహించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి ప్రజలకు సమాధానం కలుగుజేసి వారిని ఆశీర్వదించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నన్ను స్వస్థపరచిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, పాతాళంలో నుండి నా ప్రాణమును లేవదీసిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నేను గోతులోనికి దిగకుండా నన్ను బ్రతికించిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామం కలిగిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి దయను ఆయుష్కాలమంతయు నిలుపువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, దయ కలిగిన ఆ పర్వతమును స్థిరపరిచిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా అంగలార్పును నాట్యముగా మార్చిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రము నాకు ధరింపజేసిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి శరణుజొచ్చిన నన్ను సిగ్గుపడనియ్యని వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి నీతిని బట్టి నన్ను రక్షించిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నాకు చెవియొగ్గి నన్ను త్వరగా విడిపించిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయశైలముగా నున్నవారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నన్ను రక్షించుటకు నాకు ప్రాకారం గల ఇల్లుగానున్నవారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నాకు కొండగాను కోటగాను ఉన్నవారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా ఆశ్రయ దుర్గమై ఉన్నవారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా శత్రువుల వలలో నుండి నన్ను తప్పించిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, సత్యవంతుడా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నన్ను విమోచించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, విశాల స్థలమున నా పాదములు నిలువబెట్టిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, ఇరుకున పడిన నన్ను కరుణించిన వారా తమకే స్తుతి స్తోత్రాలు.
యాహ్వే తండ్రి, నా కాలగతులను తమరి వశములో ఉంచుకున్నవారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నన్ను తరుమువారి నుండి నన్ను రక్షించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి సేవకుని మీద తమరి ముఖకాంతి ప్రకాశింపజేయువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి కృపచేత నన్ను రక్షించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నన్ను సిగ్గునందనీయని వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి యందు భయభక్తులు గలవారి నిమిత్తము ఎంతో గొప్ప మేలును దాచించిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరిని ఆశ్రయించు వారి నిమిత్తము ఎంతో గొప్ప మేలును సిద్ధపరిచిన తండ్రి తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, మనుషుల కపటోపాయములు నీ భక్తులను అంటకుండా తమరి సన్నిధి చాటున దాచువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, వాక్కలహము మాన్పి భక్తులను తమరి గుడారములో దాచువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, ప్రాకారము గల పట్టణములో తమరి కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపిన తండ్రి తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా విజ్ఞాపనల ధ్వనిని ఆలకించిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, విశ్వాసులను కాపాడువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, గర్వముగా ప్రవర్తించు వారికి గొప్ప ప్రతీకారం చేయువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా పాపదోషను పరిహరించి ఉన్నవారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా దాగుచోటు నీవై ఉన్నవారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, శ్రమలో నుండి నన్ను విడిపించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, విమోచన గానములతో నన్ను ఆవరించిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నాకు ఉపదేశము చేయువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నేను నడవలసిన మార్గమును నాకు బోధించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా మీద దృష్టి ఉంచి నాకు ఆలోచన చెప్పువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి యందు నమ్మిక ఉంచు వారికి తమరి కృప ఆవరింపజేయువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి వాక్యం యథార్థమైనది. యాహ్వే తండ్రి, తమరు చేయునదంతయు నమ్మకమైనది. హల్లెలూయా. యాహ్వే తండ్రి, నీతిని న్యాయమును ప్రేమించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, లోకమును తమరి కృపతో నింపినవారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి వాక్కు చేత ఆకాశములు కలిగిన. హల్లెలూయా. యాహ్వే తండ్రి, తమరి నోటి ఊపిరి చేత ఆకాశ సర్వ సమూహమును కలిగిన. హల్లెలూయా. యాహ్వే తండ్రి, సముద్ర జలములను రాశిగా కూర్చువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, అగాధ జలములను కొట్లలో కూర్చువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి ఆలోచన సదాకాలము నిలిచును. ఔమీన్. యాహ్వే తండ్రి, తమరి సంకల్పములు తరతరములు కుండును. ఔమీన్. యాహ్వే తండ్రి, తమరిని తండ్రిగా కలిగిన జనులు ధన్యులు. ఔమీన్. తండ్రి, తమను స్వాస్థ్యముగా ఏర్పరచుకుని జనులు ధన్యులు. ఓమీన్. యాహ్వే తండ్రి, ఆకాశములో నుండి కనిపెట్టుచు నరులందరినీ దృష్టించుచున్న వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమ నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు చూచున్న వారా తమకే స్తుతి స్తోత్రాలు. భూలోక నివాసులందరి హృదయములను ఏకరీతిగా నిర్మించిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. భూలోక నివాసులందరి క్రియలన్నీ విచారించుచు వారిని దర్శించు వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, మా ప్రాణమును మరణం నుండి తప్పించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, కరువులో మమ్మల్ని సజీవులుగా కాపాడువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమ యందు భయభక్తులు గలవారి మీద దృష్టి నిలుపువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి కృప కొరకు కనిపెట్టు వారి మీద దృష్టి నిలుపువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా సహాయమా, నా కేడెమా, తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి తట్టు చూచిన వారికి వెలుగు కలిగించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, మా ముఖములు లజ్జింపకుండా కాయువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, ఈ దీనుని మొరను ఆలకించిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, ఈ దీనుని శ్రమలన్నిటిలో నుండి రక్షించిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి యందు భయభక్తులు గల వారి చుట్టూ తమరి దూతను కావలించి రక్షించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, ఉత్తముడువైన తండ్రి, తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమను ఆశ్రయించిన నరుడు ధన్యుడయ్యా. హల్లెలూయా. యాహ్వే తండ్రి, తమరి యందు భయభక్తులు ఉంచువానికి ఏ కొదువా లేకుండా చేసిన తండ్రి తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండకుండా చేయువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నీతిమంతుల మీద దృష్టి నిలిపిన వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి చెవులు నీతిమంతుల మొరలకు ఉగ్గియున్నవారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నీతిమంతులు మొర్రపెట్టగా ఆలకించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, శ్రమలన్నిటిలో నుండి మమ్మల్ని విడిపించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, విరిగిన హృదయము గలవారికి ఆసనుడా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నలిగిన మనసు గలవారిని రక్షించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నీతిమంతుని ఆపదలన్నిటిలో నుండి విడిపించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నీతిమంతుని ఎముకలన్నిటినీ కాపాడువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి సేవకుల ప్రాణమును విమోచించువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి శరణుజొచ్చిన వారిని అపరాధులుగా ఎంచని వారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నాతో పోరాడు వారితో పోరాడువారా తమకే స్తుతి స్తోత్రాలు. యాహ్వే తండ్రి, కేడెమును డాలును పట్టుకుని నా సహాయమునకే నిలిచిన వారా తమకే స్తుతులు స్తోత్రాలు. సింహాసనాసీనుడైన మా యాహ్వేకును గొర్రెపిల్లకును మా రక్షణకే స్తోత్రము. యుగ యుగముల వరకు మా తండ్రికి స్తోత్రమును మహిమయు జ్ఞానమును కృతజ్ఞతాస్తుతియు ఘనతయు శక్తియు బలమును కలుగునుగాక. ఔమీన్. షలోం.